అండి అమ్మ వినండి, అమ్మ నాగరాణి, అమ్మ నాగరాణి వినండి, అందరు నమస్కారం వినండి. ఇప్పుడు మనం చేసే పని ఎండాకాలంలో మన గవర్నమెంట్ 300 రూపాయలు కట్టిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ 300 రూపాయలు ఎందుకు కట్టిస్తుందంటే ఎండలు బాగున్నాయి కాబట్టి ఎండలకు స్పెషల్గా అలవెన్స్ ప్రకారంగా 300 రూపాయలకు రోజు ఒక మనిషి 300 రూపాయలు పనిచేయచ్చు అన్న ఉద్దేశంతో కట్టిస్తుంది. ఆ 300 రూపాయలు ఏ విధంగా కట్టిస్తుంది? గవర్నమెంట్ ఏదైతే ఎంతైతే కొలత తీసుకోమని చెప్పిందో అంత కొలత తీసుకుంటేనే మనకు 300 రూపాయలు వస్తాయి. మనకి ఎంతైతే కొలత తీసుకోమని చెప్పిందో ఆ కొలత ప్రకారంగానే మనం 300 ఇస్తారు. 300 అనేసరికి అట్టినే మనం కూర్చొని పెట్టి 300 రూపాయలు చేనోడు ఇయ్యడు, ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యదు. కాబట్టి మనకి ఏంది దొడ్డు లెక్క మూరే కట్టెలు కొలుచుకొని ఒక పావు గజం అటు ఇటు ఉంటుంది. ఓకే, ఇలా నా మూర జర పెద్దగా ఉంటుండొచ్చు, నీ మూర జర తక్కువ ఉంటుంది. కాబట్టి జర ఎక్క తక్కువ ఉన్నప్పుడు మేము ఏమన్నాము, చంద్రమే కొలత ఇవ్వాలి, సాయలు వేయాలి, చంద్రన్న ఇవ్వాలి, మళ్ళీ పుల్ల వేయాలని కాదు. మీ కొలత మీరు, మనం ఎంతమంది వచ్చినాం, ఒక నలుగురు వచ్చినాం, 4 రెంట్లు 8 పెట్టుకోవాలి. 8 పెట్టుకోవాలి, ఎంత తీసుకోవాలి? ఒకసారి పొడుగు తీసుకోండి, ఒక 4 మీటర్లు పొడుగు తీసుకోండి అనుకో. ఇట్లా ఎంత తీసుకోవాలి, 2 మీటర్లు అడ్డం తీసుకుంటే 4 రెంట్లు 8 అవుతుంది. 4 ఇంటూ 2ను కూడితే 8 మీటర్లు అవుతుంది. మనం మీటర్లలో మీటర్ భాష మాట్లాడతాం, మన కొలతలు హిసాబ్ గజం హిసాబ్ 4 గజాలు కొలత పెట్టుకోండి. ఆ విధంగా చేసుకుంటే మనకు పైసలు పడతాయి. మనం ఏమన్నాము, స్టార్టింగ్ రోజు మనం పని స్టార్టింగ్ చేసే మొదలుపెట్టిన రోజు ఇట్లా పప్పు బాగుండే, తూటిపోత బాగుండే, మన మాణిక్యరావు దాదా కానీ మిగతా వాళ్ళందరూ అంటే చేసి అంత తీస్తే మనతో అవుతుందా అంటే లేదు, అర్ధగజం లోతు తీసి ఒక మనిషి 1 మీటర్న్నర తీసుకుంటే మొత్తంలో 1 మీటర్న్నర మనిషి తీసుకుంటే అర్ధగజం లోతుతోని ఇట్లా మీటర్ పావు, ఇట్లా ఒక అర్ధగజం తీసుకుంటే మీటర్ పావు అవుతుంది. మీరు ఏం చేస్తారంటే ఈ మీటరు ప్లస్ ఈ 3 మీటర్లు 4 మీటర్లను కొలత వేసుకుంటారు. ఆ కొలత దాని లెక్కకు రాదు, గుణించాలి. దాన్ని ఎప్పుడైతే గుణిస్తామో ఆ కొలత ఆ లెక్కకు వస్తుంది. ఇప్పుడు 10 రూపాయలని 10 సార్లు లెక్క పెడితే 100 రూపాయలు అవుతుంది. ఒకసారి అడిగిస్తే 10 రూపాయలు ఉంటుంది అది. మీరు ఏం చేస్తారంటే నా 100 సార్లు లెక్క పెట్టి 100 రూపాయలు అవుతున్నాయని చూపిస్తారు. కాబట్టి ఆ విధంగా కాకుండా కొలత బరాబర్ తీసుకోండి. మనం అంత దూరంగా నడుచుకుంటూ వస్తున్నాము, ఇంచుమించు మనకు 3-4 కిలోమీటర్ల దూరం ఉంది. కానీ మనం ఏం చేసినాం, సార్తో మాట్లాడి, సార్ ఇది మనకు దూరం బాగుంది కాబట్టి ఈ నడవడానికి కూడా ట్రావెలింగ్ ఛార్జ్ చేయాలని వేపిస్తున్నాం. అర్థమవుతుందా? నడవడానికి 5 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ ఉంటే మనకు బస్ ఛార్జ్ చేస్తారు.
ఓకే. ఇంతకుముందు పాతరాంపేట కోయిన వాళ్ళకి వేసిర్రు అట్లా వేసి వేసి వేసి
వేసిన విధంగా మనం ఏం చేసినామంటే ఆడికే నీటికి క్యాలిక్యులేషన్ లెక్క కట్టి ఆడికే నీటికి వస్తారు టైం బాగా అవుతుందన్న ఉద్దేశంతో ఆ లెక్క కూడా సార్తో మాట్లాడితే, సార్ మరి కాదంటే మనకు తర్వాత ఏదైనా ఆడిట్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అంటే కూడా, లేదు సార్ ఆడికే నీటి నడవాలంటే ఇబ్బంది అవుతుంది, నడవలేము, లేదంటే మేము లింగేపల్లిలో నిలగొడతాం. డైరెక్ట్ చెప్పినాం, ఆ చెరువు మా చెరువు లింగేపల్లిలో చేస్తున్నారు, మేము ఎందుకు ఊరుకుంటాం? ఇప్పుడు మేమందరం ఇప్పుడు మనమైతే ఉపాసం ఉండి ఇంకోటికైతే పెట్టలేం కదా, మన కడుపు నింపుకున్న తర్వాత ఇంకో బయటోనికి ఏదైనా మనం పెట్టగలుగుతాం. లింగేపల్లిలోకి ఏ విధంగా చేయనిస్తున్నాం, మాకు లింగేపల్లి లేకపోతే లింగేపల్లిలో మా ఊరు మా వాళ్ళందరూ వచ్చారనుకో, లింగేపల్లిలో అందరూ అలా ఊరికి ఎలా కొడితే మళ్ళీ ఏమైనా చేసుకుంటారు, కుంట లేదు, చెరువు లేదు, ఆ చెరువు వాళ్ళది మాది, మేము ఈడ చేసుకుంటాం, మేము ఈడ ఏం చేయమని చెప్పినాం. అదే లేదు, అక్కడ వాళ్ళు అనే చేయని వాళ్ళు కూడా పని లేదు, మనకి ఈడ పని చేసే పని మీకు ఈడ ఏమైనా దొరుకుతుందంటే ఈ కామెడీ చెర్ల మాకు దగ్గర ఉంది కదా అని, ఈ సరౌండింగ్ ఏరియా మనదే కదా చూపించినాం. సరే పని దొరుకుతున్నది, చేయని కులాలు చేస్తలేవు, మన సంబంధం లేదు. ఎవడైతే కష్టపడి ధాన్యం పండించుకుంటాడో వానికే 10 రూపాయలు మిగులుతాయి. నేను కష్టపడి ధాన్యం పండించుకుంటలేను, పంట వేసుకుంటలేను, నాకు పైసలు ఏమైనా వస్తాయా? ఇప్పుడు ఇక్కడ కష్టపడుతున్నారు, ఎవరైతే మనం వచ్చి పని చేసుకుంటున్నామో గాలకే పైసలు వస్తున్నాయి కదా. లేదు పండుగలు, ఫంక్షన్లు ఇంకేమైనా అవుతున్నాయి, సరే అర్ధగంట ముందు పంపించమంటారు, పంపిస్తున్నాం పంపిస్తలేమా?
పంపిస్తున్నాం, పంపిస్తున్నాం.
మరి ఎందుకు చేయాలని ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు నిన్న బాగానే చేసారని చెప్పినాం. ఇప్పుడు నిన్న పని కొలతలలో ఓకే, ఎవరి కొలత వాళ్ళు పట్టుదలతో చేసుకుంటారు, కష్టంతో చేసుకుంటారు, సరే అని చెప్పినాం. ఇప్పుడు మొగోళ్ళు కష్టపడుతున్నారు, ఆడోళ్ళు పంచుకోరా? సరే ఐష ఆడోళ్ళు కష్టపడుతున్నారు, ముసలోళ్ళు పంచుకోరా? మరి ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? చేయాలని చేస్తురా లేకపోతే నాకు వస్తే నేను చేస్తే నాకు వచ్చేది ఏముంది, నేను చేస్తే నాకు వచ్చేది ఏముంది, నేను చేస్తే నాకు వచ్చేది ఏముంది, అట్లాంటి మనుషులు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే చెడపకరా చెడేవన్నట్టుగా మనం ఇంకోని చెడపద్దు, మనం చెడిపోవద్దు. మనం చెడుతూ ఇంకొని చెడుపుతున్నాం. చేసేటోళ్ళని కూడా నువ్వు ఎందుకు చేస్తున్నావు, సైలెంట్ కూర్చో. లేదు మీరు ఇంటికాడ ఉండండి, చేత కాదు, ఓకే ఏం చేస్తాం ఇప్పుడు, ఆడికైనా ఇడికి నడవాలంటే చేత కాదు, ఇడికైనా మొయ్యాలంటే చేత కాదు, ఇంటికాడ ఉండండి తప్పేముంది, చేసుకుంటాడు ఎవడన్నా బతాడు కదా. ఇప్పుడు కష్టపడి 300 పని చేసుకుంటాడు అని 300 వస్తాయి, తప్పేముంది. ఇప్పుడు అప్పుడు తిరిగా మీ గ్రూపులు ఉంటే పైసలు ఏందో డిఫరెంట్గా చూపిస్తుంటే, అప్పటి తిరిగా గ్రూపులు ఉంటే నీ గ్రూప్కు నువ్వు అన్న గజం తాగుకో, నీ గ్రూప్కు నువ్వు గజం తాగుకో, నీ గ్రూప్కు నీ గజం తాగుకో అంటే అప్పుడు తెలుస్తుండే. ఆ గ్రూప్ 300 వచ్చినాయి, ఈ గ్రూప్ 250 వచ్చినాయి, ఈ గ్రూప్ 200 వచ్చినాయి, ఆ గ్రూప్ 150 వచ్చినాయి, ఆ గ్రూప్ 100 రూపాయలు వచ్చినాయి. తేడా ఏంటంటే మనం కష్టం చేసిన దాన్ని బట్టి మనకు పైసలు వస్తుండే. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ విధంగా కాకుండా గొడవలు అవుతున్నాయి, అదే అవుతున్నాయి, అందరూ కలగూర గంపలాగా అందరు పనికి అందరిని పంపిస్తుంది, అందరూ ఒక దగ్గర వేసుకోమని చెప్తుంది. సరే మనం కూడా మానవత్వంతోనే ఆలోచించి పనిచేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన మీద ఆకాంక్షలు ఊడిపడి మనకి పని అంటే తెలియదు, ఈ మోసుడు తెలియదు, గడపర పట్టుడు తెలియదు అనే విషయం కాదు. మనం కూడా అన్ని రకాలుగా స్థాయి నుంచి అడుక్కునే స్థాయి నుంచి పడితే పని చేసుకునే స్థాయి దాకా వచ్చినాం. మనకు తెలియదు పని అంటే ఎట్లుంటుంది, అన్నం లేకపోతే కష్టమేంది, అన్నం ఉన్నోడు కాళ్ళతో అంత ఉండొచ్చు, అన్నం ఆకలైనోడు ఆ పూటకు లేకపోతే ఆడు ఎంత బాధపడతాడు, ఆ విషయం తెలిసి ఉండగా మనం పని చేస్తుండగా మళ్ళీ మీరే కొంతమంది ఎందుకు చేద్దాం ఇదిలే ఎందుకు చేద్దాం, ఒక వారం చేసిర్రు చేతనైతే లేదు ఇంటికాడ ఉండండి, ఇంకో వాళ్ళు కొత్త వాళ్ళు వస్తారు కదా. ఇలా చేసిన వాళ్ళు చేస్తుర్రు, చేయని వాళ్ళు అట్లనే పోతుర్రు. ఆ చేసుకున్న వాళ్ళ శ్రమని మనం దోసుకున్నట్టు అయితే లేదా? చేసుకున్న వాళ్ళ రెక్కల కష్టం మనం వాళ్ళకి మనం గుంజుకొని మనం పంచుకున్నట్టు కదా.
ఇలా ఎక్కువ చేసిన వాళ్ళ పైసలు పుడితే వాళ్ళకి యాడ్ అవుతాయి.
వాళ్ళకి ఎక్కొస్తున్నాయి, చంద్రన్నకి ఎక్కొస్తుంది, దాదాకి ఎక్కొస్తున్నాయి అంటేనే వాసం భయ్ ఆయనకి చేసిన ఆయనకి ఎక్కొస్తున్నాయి, మాకు సంబంధం లేదంటే ఆ విధంగా కొట్లాడచ్చు. కానీ ఎక్కువ చేసిన పైసలు తక్కువ చేసిన
తక్కువ చేసిన వాళ్ళ పైసలు మొత్తం ఒకటే దగ్గర టోటల్ అవుతున్నాయి అవన్నీ.
కొలతలు బరాబర్ తీసుకోమని చెప్తున్నాం, కొలతలు తీసుకుంటలేరు. స్టార్టింగ్ నుంచి పడితే ఇప్పటిదాకా చెప్తున్నాం. మళ్ళీ లాస్ట్కి వచ్చేస్తే ఏమనాలి, రాను రాను రాజుగుర్రం గాడిదైంది అన్నట్టు అవుతుంది. ఆ సవారు కొట్టే గుర్రం కూడా ఏమవుతుంది, అది నీ నా డైలీ నా మీద ఎక్కుతాడు, నేను రాని ఊరికి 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 నేను ఎంతగానో అడిగాలి, నాకు వచ్చేదేముంది,
అది కూడా అదేమంటుంది, అది కూడా చాలుస్తుంది.
గాడిద నిలబడి మేస్తలేదా, నేను ఊరికి మేస్తలేనా? ఈ ఊరికే గాడి కూడా ఏమవుతుందంటే నిలబడి మేసే స్థాయికి వచ్చింది.
ఇగో ఇలా తక్కువ అందరి వచ్చినాయి కదా బిడ్డ, ఒకరి ఏమన్నా కరెక్ట్ వచ్చినాయి. రేపటి నుంచి వస్తే మళ్ళా మాట్లాడు.
ఎందుకు మనం ఎందుకు చేయాలి చెప్పండి? వాళ్ళని చేయని వాళ్ళు ఉంటే వాళ్ళు నిలబడదాం, డైరెక్ట్ చెప్తున్నా.
ఇలా అందరి వచ్చినాయి బిడ్డ.
ఎందుకు భయ్ నువ్వు చేస్తలేవు, మీరు చేస్తలేరు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, మా మీద మా పైసలు మీకు ఎందుకు అంచేసామని దర్జాగా వెళ్ళకూడదాం. లేదు అట్లా చేయరు, 6 రోజులు పని చేస్తారు, 4 రోజులు అటెండెన్స్ చేస్తారు. ఎవరికైనా సరే ఎవరైతే పని చేయరో
ఈ రోజు అయితే అందరికి
అట్లని కాదు, ఈ లోతు వస్తుంది, వాళ్ళ లోతు వస్తలేదు, ఇట్లా అయిపోతుంది.
ఆ 2 రోజులు కట్ చేసి హాజరు, ఈ 4 రోజులు కవర్ చేస్తారు.
వాళ్ళు మీరే చేస్తున్నారు.
ఎందుకు మనం ఆ విధంగా ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మాట అనిపించుకోవడం మంచిదా? ఏమవుతుంది? ఆ కష్టమే చేస్తాం. ఇప్పుడు మనం చేయమన్నట్టు కాదు, మొత్తానికి మనం చేయమే అంటేనేమో విషయం వేరు.
పబ్లికే మనోళ్ళు
చేస్తాం, ఎట్లయినా చేస్తాం, చేసి మాట పడడం ఎందుకు? సరే ఒకరోజు వస్తలేరు, జర అన్న జర చూడే, నాకు తెలియదు, కష్టపడ్డోళ్ళు కొద్దిగా తెలుస్తుంది మనకి కూడా. ఒక మానవత్వము, తల్లి గర్భం నుంచి మేము కూడా పుట్టినోళ్ళమే కదా. అరే వాస్తవానికి ఈరోజు అచానక్గా రాలేడు, సరే వేద్దాం పోయిన ఒక రోజు ఏముంది, మన ఇంట్లోకి సొమ్మిస్తున్నాం, మా గవర్నమెంట్ సొమ్ము ఎట్లా ఉందో వేద్దాం, దక్కలించుకోదాం. ఆ విధంగా చేస్తే ఏమవుతుంది? మీరు అంతా ఇంకా రేషం కచ్చే మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళది ఎంత ఉందో వీళ్ళది ఎంత ఉందో వీళ్ళది ఎంత ఉందో వాళ్ళది ఎంత ఉందంటే ఆ విధంగా
మేము ఎవరు
అన్నారు, మా పేరు పెట్టుడు ఎందుకు
చేసుకోవడం. సరే ఎవరు నేను కూడా అన్నా, ఈవెన్ నాతో పాటు కూడా నేను కూడా చెప్తున్నా కదా, ఎందుకు
అన్నారు.
ఇవాళ అయితే ఎవరు నాని రేపటి నుంచి కొలతలు తీసుకొని చూసుకో
ఎవరి కొలత వాళ్ళు పెట్టుకోండి, ఎవరి కొలత వాళ్ళు తీసుకోమని చెప్తున్నాం.
ఇలా ఫస్ట్ టైం వచ్చిన నీ ముందు వచ్చిన అందరు కూడా ముందు
రావచ్చు.
లేకపోతే మొగోళ్ళు కష్టపడితే ఆడలు పంచుకుంటలేరా?
ఏంటి మేము ఆడేళ్ళం పని చేస్తలేమా?
ప్రతి ఒక్కళ్ళు పంచుకుంటున్నాం. ఎందుకు బాబు? ఇప్పుడు మొగోళ్ళకే పైసలు ఎక్కువ వస్తున్నాయి.
మేము ఆడేళ్ళము తాగుతున్నాం, ఎక్కుతున్నాం, వస్తున్నాం.
ఇంత ముందు అంటేనేమో గడపర పైసలు వస్తుండే,
గడపర పైసలు కూడా పడుతుండే.
మగవాళ్ళు మాకంటే ఎక్కువ చేస్తారు బిడ్డ.
ఇంత ముందు గడపర పైసలు వస్తుండే, అవి ఓలకేస్తుండే, మొగోళ్ళకి టిక్ పెడుతుండే.
మేము తాగుతున్నాము, ఎక్కుతున్నాం, వస్తున్నాము.
ఆ పైసలు 10 రూపాయలు 20 రూపాయల కష్టాలకు చాయ్కో కళ్ళుకో ఏదో అలవాటు ఉన్న వాళ్ళు, బీడి ఖర్చు ఉన్నోడు బీడి ఖర్చు ఎలా కొట్టుకుంటుండే ఏదో. ఇప్పుడు ఏమైపోతుంది? చాయ్ పైసలు సరే, గడపర పైసలు, పార పైసలు, తట్ట పైసలు, నీళ్ళ పైసలు ఏవి అందరు సమానమే.
అందరు
అందరం సమానమే చేస్తాం బిడ్డ. మేము కూడా
ఇప్పుడు వాళ్ళకు కూడా రెక్కలేడికైనా వస్తాయి, మొగోడు చేయాలంటే కూడా రెక్కలేడికైనా వస్తాయి చెప్పండి.
తాగుతాం బిడ్డ, తాగుతాము, ఎత్తుతాము, వస్తాము. తవ్వాలి, తవ్వుతూనే రావాలి, లేకపోతే
ఇప్పుడు వాళ్ళకి రెక్కలేడికైనా వస్తాయి, మనం వాళ్ళ వచ్చే ఉత్తేజపరచలేం కదా.
ఇప్పుడు అంటారు మేము అందరం ఆడోళ్ళమే ఉన్నాము, మేము ఎట్లా తాగుకోవాలి అని మీరే అంటారు.
అందరం చేస్తేనే కదా, అందరం చేస్తే ఒక్కతనే చేస్తేనే పని.
మీరు అట్లా కూడా అనేటోళ్ళు ఉన్నారు,
అట్లా కూడా అంటే ఇంటికాడ ఉండండి, తప్పేం కాదే, మనం ఇబ్బంది పెడతలేము.
అట్లా అనేటోళ్ళు కూడా ఉన్నారు.
అంతా ఒక్కదిగా చేస్తేనే పని.
ఇంతకంటే ముందు మల్లారెడ్ల 1000 మంది వస్తారు లేబర్, మనకు తెలుసు.
ఆవు
మన ఊరు మొత్తం వస్తే 1000-1200 మంది లేబర్ వస్తుండ్రు. ఎవరి గ్రూప్ వాళ్ళకే ఉండే, ఎవరి కొలతలు వాళ్ళకి ఇచ్చినాం. మనం కట్టకు మోసిన దినాలల్లా మనం ఇంచుమించు 15-18 ఏళ్ళు అవుతుంది. కట్టకు మోస్తే 12 1 గంట దాకా మోసారు ఎవరి కొలతలు వాళ్ళకు ఉన్నప్పుడు.
పొద్దుగాల అయినా చేసేచ్చిన మళ్ళీ మేము మబ్బున పోయి
మబ్బులో పోయి వేసిన వచ్చిన దినాలు ఉన్నాయి.
మళ్ళీ
చేసేసాము అవన్నీ సరే పోయినాయి. ఓకే, రూల్స్ గవర్నమెంట్ ఎట్లా మార్చి అట్లా మారాలని మనకున్నది.
జరా ఎండ లెక్క అవుతున్నాయి కదా బిడ్డ.
నీళ్ళు తాగుతాం, ఒక 5 నిమిషాలు కూర్చోండి, ఓ 10 నిమిషాలు ముచ్చట పెట్టండి, ఒక అర్ధగంట పని చేయండి, మళ్ళీ ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ చేస్తే మన పనిలో ఉత్తేజం ఉంటుంది.
ఇగో రేపటి నుంచి కరెక్టే కొలతలు నాని. ఇక ఇప్పటికి
ఇగో సాయిలు ఇంట్లో కూడా ఎట్లా నడుతుందో తెలుసా? కొంతమంది మొగోళ్ళు ఉన్న వాళ్ళనే వాళ్ళకే ఉరుకుతారు.
ఆడోళ్ళకు ఆ విధంగా ఉంటే వాళ్ళు ఇంటికాడ ఉండనని చెప్తున్నాం.
వాళ్ళు కూడా కొంతమంది మొగోళ్ళని వాళ్ళు కొంతమంది ఎలగొడతారు.
వాళ్ళు కూడా మాకు ఎందుకంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెడతలేం కదా.
మేమే
కరెక్టే చెప్తాం, ఎండ పెట్టుకోరాని చేతగాని ఆడేళ్ళు రాకపోయి,
అయ్యా మేము ఆడోళ్ళం ఉన్నాం, మాతో చేత కదంటే అమ్మ సంతోషమని నమస్కారం చేసి ఇంటికాడ ఉందాం, మళ్ళీ ఏం చేద్దాం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా మన తప్పు కదా.
వాళ్ళని కూడా కొంతమందిని జాయిన్ చేసుకోవాలి కదా. ఎత్తు మనం కూడా ఎందుకు ఎలగొడతాం?
చేతగాని ఆడేళ్ళు రాకపోయి మేము కూడా తాగుతాం, మోస్తాం, ఎత్తుతాం.
వాళ్ళు కష్టం చేస్తానికి వచ్చినప్పుడు వాళ్ళని ఎందుకు ఎలగొడతారు?
మరి ఆవు చేతగానప్పుడు రావాలి.
ఈ విధంగా మీరు చేసుకుంటేనే మనం ఏదైనా పైసలు చేయండి.
ఎందుకు
ఇప్పుడు ఈ పని చేసినాము, ఇప్పుడు 2 వారాలు కొలత తీసుకుంటాడబ్బా.
ఇప్పుడు గిడికి వచ్చినాక ఎలగొడితే మంచిగా ఉంటుంది వాళ్ళను.
ఇప్పుడు మీరు పోతారు సార్, 12 గంటలకు వస్తాడా, 1 గంటలకు వస్తాడా, 2 గంటలకు వస్తాడా, ఎప్పుడైనా వస్తే పని ఏడ చేసారంటే నేనేం చేయాలి, బండి తీసుకోవాలి, వాళ్ళని తోలుకొని రావాలి, టేప్ పట్టాలి, ఈ రోజు కొలత ఎంత అయింది, పోయిన వారం కొలత ఎంత అయింది అని చూపించాలంటే ఇవన్నీ చూపించాలి.
రావాలి బిడ్డ, రావాలి రావాలి, చూపించడం ఉంటుంది బిడ్డ.
ఎంతమంది వచ్చారు హాజరు చూసుకుంటాడు, మస్టర్లో ఎంతమంది పేర్లు ఉన్నాయి, కొలత ఎంతమంది, ఇదంతా కొలత వేసుకుంటాడు.
ఆవు
కొలత వేసే వాళ్ళకి చూపించాలి.
చూసుకుంటారు
చూపించినాక పైసలకి లెక్క కొడుతుంది అంటాడు. నేనేం చేయాలి, బతిలాడాలి.
కరెక్టే.
చూడండి సార్ అంత పైసలు వస్తే ఏమొస్తుంది సార్, మన కిలో టమాటాలు వస్తలేవు, ఆయిల్ ప్యాకెట్ వస్తలేదు, ఏదో రకంగా.
అంటే అంటావు అంటావు
ఇక అన్న పడతా అన్న
అంటావు నాన్న,
కానీ మీరేం చేస్తున్నారు? రీజన్ చెప్పాలంటే చేసుకున్న కొలతలనే సంపాదించిన దాంట్లో దొంగతనం పడుతుంది.
అట్లా చెయ్యము అట్లా.
మనం సంపాదించుకున్న ఆస్తినే దొంగతనం అవుతుంది. ఏమవుతుంది, పక్క పొంటోడు సంపాదిస్తే అందరికన్నా పావు కదా గుంజుకొని నేను నాది ఈడు దాకా చేసిన, నేను ఈడు దాకా చేసిన అనమాట. మరి స్టార్టింగ్లో మనం ఎన్ని 12 గంటలకు ఇంటికి పోయినాం తెలుసా? ఆ మాణిక్యరావు పోలేమా, 12 ఒంటి గంట అయింది.
ఒకటైంది ఒకటైంది ఒక్కొక్కసారి
ఇది స్టార్టింగ్ కొత్తగా ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కడ మొదలు పెడదాం, ఏం మొదలు పెడదాం అనుకుంటే 12 ఒంటి గంట. ఇప్పుడు 10 గంటలకల్లా అందరూ ఏమైపోతుంది, రెక్కలు జాలించుకొని అనామతి కూర్చుంటున్నాం. 9 గంటలకల్లా చూస్తున్నా కదా, అబ్జర్వ్ చేస్తున్నా కదా, 9 గంటలకల్లా అందరూ నా కొలత అయిపోయింది, నా కొలత అయిపోయింది. ఓ గంటలు చేయగలుగుతామా? ఓ మనిషికి 2 మీటర్లు పెట్టిన కొలత చేయగలుగుతామా?
చేయలేం.
ఈనండి అబ్బా, మనం ఒక వాచ్మెన్ చేస్తే పైసలు ఎన్ని ఇస్తాడు చెప్పండి? ఆడు ఉంచుకున్న ఒక సాగుకారు ఎన్ని పైసలు ఇస్తాడు?
300 ఇస్తారు రోజుకు.
ఎప్పటిదాకా చేయాలి, ఎప్పటిదాకా ఉండాలి?
24 గంటలు ఉండాలి.
12 గంటలు ఉండాలి.
12
అరే 8 గంటలు లెక్క పెట్టుకో అన్న, 8 గంటలే 6 గంటలే లెక్క పెట్టుకో.
8 గంటలు
మరి ఇక్కడ మనకి ఎంత వస్తున్నాయి? 250 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు మనం చేసుకుంటే 300 రూపాయలు వస్తే ఈజీగా అది మంచిగా అనిపిస్తలేదా?
మనకే మంచిగా బిడ్డ,
8 12 గంటలు 10 గంటలు చేసి
ఆడికి పోయి ఆడు చచ్చినంత సేపు ఏ పని చేయమంటే ఆ పని చేయాలి. మరి ఇక్కడ మనం మన స్వతంత్రమైన పని, మన పని, వాడు అంటో లేడు, మన మీద ఎవడన్నా పెత్తనం చేసి నువ్వు ఈ పని చేయి ఆ పని చేసే కాదు అంటో లేడు, చేద్దామనుకుంటే అట్లా అట్లా చేస్తలేరు. మట్టి పోయే కూరి పోయే కూరి అంటే ఇప్పుడు ఎంతమందిని చూస్తా, ఒక 10 మందిని 5గురిని చూస్తా, అబ్జర్వేషన్ చేస్తా, ఇటు మాట్లాడుకుంటా గటు చూస్తా, అర్థం చెప్తా.
అందరినీ చూడు చూడు చూడు,
ఇప్పుడు రేపు ఏడ వస్తారు, రేపు ఈడ మట్టి జారుతుంది, ఇలా జారద్దే.
అది మర్ర ఇళ్ళకి వేస్తుంది,
ఇప్పుడు మట్టి ఆ మట్టిలో ఈ పొక్కలకు జారద్దు, ఈ పొక్కలకు జారిందంటే మళ్ళీ మనం ఏం చేయాలి, క్యాన్సల్ అయిపోతుంది. పోయాలంటే ఏడు పోయాలి, అది మళ్ళీ ఎక్కాలి కదా, తంతెలు చేసుకొని మళ్ళీ ఏం చేయాలి,
కట్టెలు కొట్టుకోవాలి,
చేసుకొని మళ్ళీ లాస్ట్కి వచ్చేస్తే లాస్ట్ పోయాలి.
పాడుతూ నడుపు నడవాలి.
మనకే ఇబ్బంది మళ్ళీ ఎక్కాలంటే.
మరి అవి దానికంటే ఇబ్బంది ముందే. మరి స్టార్టింగ్ మంచిగా ఉన్న రోజే 4 అడుగులు ఎక్కడ నడిచి ఇంకా దూరం పోసుకుంటే మనం ముల్లే పోతుందా? ఎవరు రేపు మనం చేస్తలేము, ఇంకోలా చేస్తాడు వాళ్ళనా?
మనమే చేస్తాం బిడ్డ,
అది ఎవడు ఈ వారం నేను చేసి నేను రాను, నాకు సంబంధం లేదనుకుంటే చెడిపోతాం.
ఎందుకు రాము?
వచ్చే వారం అయితే నేను రాను, సిద్ధమనేమో వస్తుంది అనుకుందాం, నా మనసులో ఉన్నది అనుకో, నేనైతే రాను, ఆమె ఏ విధంగా నడుస్తుందో నడవదని వాళ్ళు అటు తువ్వల కట్ట వచ్చిపోతారు. రేపు కూడా మనం చేసుకుంటాము, ఎల్లుండి మనం చేసుకుంటాము, మళ్ళీ వచ్చే వారం కూడా మనం చేసుకుంటాము. చేసుకుంటే రేపు ఎట్ట నడుచుకుంటా పోయి మట్టి ఏడ వస్తారు చెప్పండి?
పారబట్టి అది గుంజి తంతెలు తీసుకున్నాలి పోసుకున్నాను.
అది మనకి ఇబ్బంది కాదా? ఇప్పుడు ఈ భూమి మీదకే నడిచిన దానికంటే ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది అవుతుందా కాదా?
ఇబ్బంది కానీ ఫస్ట్నే పోయింది బిడ్డ. ఓ అయ్యా ఫస్ట్నే పోయింది అది పోసుడు.
బంగళెక్కినట్టు అయిపోతుంది కానీ.
ఇప్పుడు అది బంగ్లెక్కినట్టు కాదా, కట్టెక్కినట్టు కాదా?
కరెక్టే బిడ్డ, అది ఫస్ట్నే పోయింది.
ఇప్పుడు పిక్కలు గుంజుకపోతాయి, పిక్కలు ఎక్కేస్తూ ఉంటాయి.
ఫస్ట్ పోయింది అది,
ఒక్కొక్కరు మొక్కల నొప్పులు ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఎక్కగలుగుతామా?
ఫస్ట్నే పోయింది బిడ్డ పోసుడు.
మరి మీరు ఏం చేస్తున్నారు? ఆడ ఓళ్ళని వస్తున్నారు, నా సుంటోడు వాడు వస్తున్నాడు.
అందరము
మరి అయ్యా నువ్వు గిడు ఎందుకు వస్తున్నావా? రేపు మనం రేపు కూడా మోసేది మనకి అన్నట్లేదు కదా.
మూల మొక్కలు అందరం పోసారు,
ఇప్పుడు ఏం చేస్తున్నాం? సరే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ పోసుకున్నాం, రేపు ఈ కోపం ఇంకో దగ్గర పడతామా?
పట్ట మీనే పడతాం.
మరి ఎట్లా ఎక్కుంటూ పోతాం చెప్పండి, మనమే చెప్పండి. చలో
ఇక అందరం పట్టి అటు గుంజాలే మోసుకున్నాలి.
అది పోతలేమంటేనే వాస్తవమే భయ్, ఈ వారానికి ఇది అయిపోయింది, మనకు సంబంధం లేదంటే ఈయన అడ్డం పోసుకుంది తప్పు కాదు.
కాదు కాదు, కరెక్టే. ఫస్ట్ అందరు పోసుడే తప్పు బిడ్డ,
మెట్లు వాళ్ళు ఏమంటున్నాం, మెట్లు వదిలేసి అర్ధగజం తీసుకోమంటున్నాం. సార్ అర్ధగజం తీసుకుంటలేరు, పీటు పీటన్నర వస్తుంది, మనిషికి 2 గజాలు తీసుకోమంటున్నాం. ఆ విధంగా దయచేసి కొలత తీసుకోండి, ఊకే చెప్పించుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదో నిన్నగాక మొన్న పని చేస్తలేము, 20 ఏళ్ళు అవుతుంది అందరం పని చేయబట్టి. ఇంచుమించు కొత్తగా వచ్చిన కోడలి పిల్లలు అంటేనేమో 4-5 ఏళ్ళు అవుతుంది మా పనికి రాబట్టి. మనమైతే స్టార్టింగ్ నుంచి అయితే ఇప్పుడు ముసలి అయిన వాళ్ళు అయితే పాపము ఆ పోతా ఉంటే ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు. ఆ సాయిల బిడ్డ ఏడికి వచ్చినామని వాళ్ళు నా కింద ఎంత పని చేశారని నాకు తెలుసు కదా.
తెలుస్తుంది బిడ్డ.
వాళ్ళు అప్పుడు ఎంత పని చేశారు పాపం, ఇప్పుడు చేతకుండా అయిపోయింది, ఇంట్లో కూర్చుంటున్నారు. ఆ ఎవరు బిడ్డ సాయిలు, బిడ్డ బిడ్డ మంచిగా ఉన్నావు బిడ్డ, పిల్లలు మంచిగా ఉన్నారు అంటారు. ఇప్పుడు సిద్ధమంతా వయసుకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆ వయసుకు మనం బతకాలుతాడు. అంటే ఈ వయసు ఈ సంవత్సరం చేస్తుంది, ఇంకో 2 ఏళ్ళు చేస్తే 3 ఏళ్ళ కల్లా ముసలి కూర్చుంటుంది. ఏం చేస్తాను చెప్పు?
కరెక్ట్
కొత్తగా పని చేస్తలేము అందరం. ఇంచుమించు ఒక 5-6 ఏళ్ళ అనుభవం ఉంది పనులలో, ఇంచుమించు 7-8 ఏళ్ళు 10 ఏళ్ళ అనుభవం ఉంది. ఊకే చెప్పించుకోవాలి, కొత్తగా వచ్చిన నేను లేను, కొత్తోడు వచ్చిండంటే అరే వారే తెలియదు అంటుంటారు. ఇప్పుడు నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, ఇంకా మనకి ఇంకా మా ఇద్దరి మధ్యలో లొల్లి ఎందుకు మనకి ఊకే
కదా, ఫస్ట్ పోసుడే తప్పు. నేను అబ్బా, నేను ఇదే వారంలో వచ్చిన, నేను వచ్చిందే 3 వద్దులే,
ఎందుకు ఊకే నేను అనాలే సాయిలు అనాలా అని అనిపించుకోవడము, లేకపోతే మీరు నన్ను అనాలని అనిపించుకోవడం నాకు అవసరమా?
ఏ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
మనం ఏంది అక్కచెల్లెళ్ళ ప్రేమను, అన్నదమ్ముల ప్రేమను ఏదో ఆత్మీయ ప్రకారంగా పిలుచుకుంటున్నాం.
అప్పుడే ఆడిపోయిందంటే 3 వద్దులే. అరే అందరం మొదలుపోతే ఎట్లా అనాలే.
అన్న అంటే అన్న, తమ్మి అంటే తమ్మి, అక్క అంటే చెల్లె అని. ఇంకా ఊకే అనాలి, చెల్లెని అనాలి, అన్న అనాలి, అన్నని తమ్ముడు అనాలి, తమ్ముని అక్క అనాలి, అక్కని అవ్వ అనాలి, అవ్వని తాత అనాలి.
కాదు బిడ్డ, ఇప్పుడు పోసిర్రు, అప్పుడు వచ్చి పోసి నేను ఫస్ట్ నుంచి రాలే.
ఎవరైనా తప్పు చేసింది మీరు నిలదీయండి, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళ లోపల మన పైసా పోతుంది, మన పైసా ఖరాబ్ అవుతుంది. కాబట్టి నువ్వు చేసే తప్పు బాబు, నువ్వు దూరం పోస్తావా లేకపోతే నువ్వు సపరేట్గా ఇంటికి వెళ్ళిపోతావు అంటే అయిపోతాయి కాబట్టి మా చేంజ్ అవుతాడు.
నువ్వు అటు గుంజి మెట్ల లెక్క చేసి అటు పోతావు గిటిను అది అటు ఓల మట్టకాళ్ళు.
ఒక గొర్రె నీళ్ళ దుంకిందంటే 100 గొర్రెలు దుంకుతాయి, ఒక గొర్రె దుంకలేదంటే 100 గొర్రెలు గడ్డ మీద ఉంటాయి అన్నట్టు.
నాని, అది గుంజుతామాట ఓల మెట్లా
ఏం కూర్చోవు? ఆ పోసుకుంటూ ముందే పోసుకుంటే మంచిగా ఉండదా?
మరి నేను రాలేను కదా, చెప్తున్నా కదా నేను.
అరే నిన్ను ఒక్కదాన్ని అంటలేడావా?
ఇప్పుడు ఏడ కూర్చోవు?
ఓ అందరూ పోసిన గుంజాలి.
నిన్ను ఒక్కదాన్ని అంటలేడు, జరాగో. నిన్ను ఒక్కదాన్ని అంటలేడు.
ఇంత కూర్చోవు చెప్పే.
నువ్వు ట్యాప్ పడి అలా పోసుకేసుకుంటావు, గుంజుతావా అదంతా రేపు
మెట్ల తిరగా మెట్ల తిరగా అంతేనా?
ఏడికని కూర్చోము?
ఒక్కదానివి?
ఇప్పుడు ఇక్కడ తాగుతావా, ఆడ గుంజుతావా, మట్టి ఏడ పోస్తావు?
మరి ఇక ఒక్కదాన్ని గుంజుతావా? అదంతా గుంజుతావా? ఓ అందరు గుంజిన ఆట అందకపోదు.
మెట్ల తిరగా.
మరి ఇక అందరు గుంజిన అందకపోదు అది.
పోతుందా? మట్టి గట్టి పోతుంది, గుర్తుంటుంది.
మూడు నాలుగు వారాల నుంచి రావాలి.
నేను గుంజుతా నేను గుంజుతా అంటే ఎడ గుంజుతావు నువ్వు అది?
అయ్యా సిద్ధక్క అసలు అంటే నిన్న మన ఏడవసింది మా ఆయన నాకు చెప్తుందా, నువ్వే వచ్చి మందిలో అనబడుతుంది ఇంటికి.
వినండి మీరు కూడా అమ్మా, మీరు కూడా లేడీస్ ఎవరైనా దయచేసి మీ కొలత మీరు తీసుకోండి.
అందరం మనమే.
అదలదలో గజము పరాకు వచ్చిందంటే నేను కూడా ఓర్చుకుంటా.
ఫస్ట్ వచ్చి బాధ. నేను వచ్చి 3 వద్దులా
గజాల గజాలు పరాకు వస్తే ఓర్చుకొని అర్థం చేసుకోండి. మీరు కూడా మా పెద్ద మనసు పెట్టుకొని మీరు కూడా పని చేసుకోండి.
మా ఫస్ట్ వచ్చిన వాళ్ళకు సిగ్గుండేది ఉండి అట్లా పోసు.
ఇలా సరే అనబడుతుంది
ఆ
ఇవాళ మనిషికి
అందరం.
పని చేసుకుంటేనే మనకు పైసలు వస్తాయి. ఏంటంటే మా రియల్ చెప్తున్నా, పైసలు తగ్గుతున్నాయి అంటే కారణం ఏంటంటే మనం చేసే పనే పైసలు తగ్గుతాయి. పోనేనమ్మా, ఒరగండి, ఒర్రి టైం వేస్ట్ చేసుకోకండి.
నేను నిన్న మొన్న రాలేను, ఇవాళ వచ్చి పోసినా అంటే అది పద్ధతి కాదు కదా.
ఏది చేసినా ఒక్కోరు తప్పు చేస్తే 10 మంది నిలదీయండి, ఎందుకంటే 10 మంది పైసా మనది కూడా పోతుంది కాబట్టి ఆ మాట మాట్లాడండి. ఆయన అనడానికి అధికారం లేదు, ఈ అక్క అనడానికి అధికారం లేదు, ఈ చెల్లి అనడానికి అధికారం అనేది లేదు. ఎందుకు నీ గ్రూప్ నీకు అయినప్పుడు అనడానికి మనకు అధికారం లేదు. కానీ ఇది అంతేంది, అందరు సమానమే కాబట్టి ఒక్కొక్కరు ఒకరు పని చేసుకోండి. కొద్దిగా చేతనైతే లేదు వాస్తవమే, పెద్ద మనుషులు అయిపోయారు. ఒక విటమాస్ ఉంటుంది అనుకో, ఇందిరామాస్ ఉంటుంది, నిజమా ఓ మాట, ఆ సిద్ధమ్మ లాంటిది, ఇంకోలూరు లక్ష్మీమాస్ ఉంటుంది. కొద్దిగా అరే చేతనైతే లేదు, వాళ్ళు నాలుగు గంపలు తక్కువ మూసిరు అనుకుంటే ఇప్పుడు మన దాంట్లో మన తల్లిలాగానో మన అక్కలాగానో చెల్లెలాగానో అనుకుని అడ్జస్ట్ చేసుకుని పోతాం అంతే. రేపు మనం కూడా అదే ఇప్పటికి ఇదే యవనంలో ఉండం కదా, మనం కూడా ఆ స్థాయికి వెళ్ళిపోతాం కదా, ముసలోళ్ళ స్థాయికి వెళ్ళిపోతాం కదా. కనీసం అట్లా అర్థం చేసుకోవాలి. కానీ ఐసోడు ముసలోనితో సమానం, ముసలోడు కుంటంతో సమానం, కుంటోడు ఎడ్డంతో సమానం, ఎడ్డోడు పిచ్చోనితో సమానం అవుతాడు. ఎవరైతే పని చేయదలుచుకోలేరు, మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే వాళ్ళు ఆరామ్సే ఇంటికాడ ఉండండి, తప్పు కాదు, ఏం లేదు. ఏదో ఈ జాబ్ కార్డు ఉన్నంత మాత్రాన మనకి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చి అట్టిగా పెడతలేదు, జాబ్ కార్డు ఉన్నంత మాత్రాన మనకు అట్టిగా ఏదో మనకు రాదు. ఆ పేరు పోతుందట, ఈ పేరు ఉంటుందట, ఏ పేరు పోదు, ఏ పేరు ఉండదు. మిమ్మల్ని భయక్రాంతులు చేయడానికి ఏ ఉద్దేశం లేదు. అగో ఆయన రాకపోతే పేరు ఎగిరిపోతుందట, ఆ బుక్కే ఉండదట, ఆ ఊళ్ళోనే ఉండడట అనే శిష్ట సిద్ధాంతాలు తీసేయండి. బుక్ వచ్చిందంటే బుక్ మనం చచ్చిపోయేదాకా బుక్ ఉంటుంది. ఏడిపోతుంది బుక్ వాళ్ళు తీసుకపోతే రోడ్డు దొంగతనం చేస్తాడు, నీ పేరును రోడ్డు దొంగతనం చేస్తాడు. వెళ్ళేందుకు మళ్ళీ మళ్ళీ ఎందుకు వెళ్ళేందుకు? ఎందుకంటే ఉద్దేశం ఏంటంటే కొద్దిగా పాపం ఉండో లేకనో ఉన్నోళ్ళం ఉన్నాం కాబట్టి ఒక పేరు మీద రాకపోతే కూడా ఒక పేరు మీద అడ్జస్ట్ చేసుకుంటాం. కనీసం ఒక వారం అని ఈడ కనబడాలి. అట్లా అనుకుంటే నేను 1000 హాజరులు వేసుకోవచ్చు, తప్పేం కాదు. నాకు మస్తు మంది చెప్తారు, అన్న నా పేరు మీద నువ్వు వేసుకో, ఇస్తా, నీకు పైసలు తీసుకొచ్చి ఇస్తా, ఓకే.
అట్లా వేసుకుంటామా? మరి వాళ్ళు ఎందుకు నువ్వు పనికిరాయా, నువ్వు పనికిరా, ఏదో ఒక రోజు నువ్వు రాలేవు, ఇబ్బంది చేసినావంటే అని అంటే మనం ఎట్లా చేయొచ్చు?
ఆయన చేస్తాడు. ఈడ పని చేసిన వాళ్ళకి పైసలు తక్కువ పడతాయి.
అన్న నా పేరు మీద వేసుకో, నా పేరు మీద తీసుకో, ఏం చేసుకుంటాం వేసుకొని. అరే ఈ మనిషి ఎప్పుడు కనబడాడు? కనీసం ఇప్పుడు మనం లోకము కంటికి కనబడదా? ఏ మనుషులు ఏం చేస్తున్నారు, ఎవడు లంగతనం చేస్తుండు, దొంగతనం చేస్తుండు, ఎవడు ఎట్లా తిరుగుతున్నారు అనేది ఈ మాయ ప్రపంచంలో ఉన్నాం. ఇదంతా మాయకన్లు. ఈడు ఉండే ఎన్నో చూస్తారు చిత్రకన్ను, అబ్జర్వేషన్లు ఉండరా మనుషులు? కాబట్టి దయచేసి అందరూ కరెక్ట్ పని చేసుకోండి, ఊరికే చెప్పించుకోకండి, చెప్తే బాగుండదు. నేను చెప్పాలంటే గంటల తరబడి మాట్లాడతా, తెలుసు మీకు. షెర్ల మనం అయితే ట్రాక్టర్లలో మట్టి పోసిన దినాలలో అయితే వాస్తవం చెప్పాలంటే 2-3 గంటల దాకా మనము పనిచేసిన దినాలు ఉన్నాయి.
ఆఫ్ చేసి ఒకటి కొట్టేదాకా ఉంచినావు కానీ ఆఫ్ చేసి ఒకటి కొట్టేదాకా ఉంచినావు చాలు.
అప్పటికంటే ఎక్కువ కాదు, మినిమం రండి 7, 7:30 లోపల అందరూ వచ్చేసండి. 8 గంటలకు 9 గంటలకు వచ్చి అన్న చూడు చూడు అంటే ఏం చేయలేమాడ. ఇప్పుడు కాశ్మీర్లో యుద్ధం జరుగుతుంది, నా దగ్గర పుస్తకం లేదు, నా దగ్గర కత్తి లేదు, యుద్ధం చేయాలంటే వాడు మనల్ని చంపేసిపోతాడు.
నువ్వు గడపర పట్టుకొని నరసింహ గడపర పట్టుకొని పో నువ్వు కాశ్మీర్.
ఇప్పుడు పని చేస్తున్నాము, కనీసం పారలు తట్టలు గడపలు అన్నీ తీసుకొచ్చుకోండి. అన్న నాకు పట్టించుకోవట్లే, పట్టించుకోకపోతే ఇంటికాడ ఉండండి. వినండి, దయచేసి ఇబ్బంది పెట్టకండి. పాపం మీరు నేను చెప్పేది ఏంటంటే కష్టపడేళ్ళ సొమ్ము కష్టపడనోడు గుంజుకోకుండా తినద్దు, అది అర్థం చేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ అదొకటే.
ఇప్పుడు కష్టం చేసినోంది గాడికి వస్తుంది, కష్టం చేయనోంది కూడా గాడికి వస్తుంది.
వినండి, రేపు చంద్రం వస్తావా? రేపు చంద్రం వస్తే ఇల్లు ఒక 20 మందికి ఇవ్వు, అల్లొక 20 మంది, అల్లొక 20 మంది, అల్లొక 20 మంది.
అని
చంద్రం 4 కోపులు. ఇప్పుడు 4 కోపులు లెవెల్కి వచ్చినాయి, ఓకేనా? 4 కోపులు వస్తే అల్ల ఉన్న వాళ్ళు అల్లనే కొలత ఉంటుంది, ఇల్లు ఉన్న వాళ్ళు కొలత ఇల్లునే ఉంటుంది, అల్లు ఉన్న వాళ్ళు కొలత అల్లనే ఉంటుంది. ఆ విధంగా చేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఎవరిని ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. పని చేసుకోండి, 10 నిమిషాలు కూర్చోండి, 10 నిమిషాలు ఆకలి వేసుకోండి, పోకలు వేసుకోండి, కూర్చోండి, మాట్లాడండి, పని చేసుకోండి. ఏదో ఏ చేయదంటలేదు, అన్నీ చేయని.
అరే ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి 7:30 7 గంటలకు వెళ్తారు.
7:30 లోపల రండి, ఏమవుతుంది? ఇప్పుడు ఆడికి 7 గంటలకు వెళ్ళామని 8 గంటలకు వస్తే ఇబ్బంది అవుతుంది.
చంద్రం లాస్ట్ 8 అవుతుంది, ఇక్కడికి వచ్చాక 8 అవుతుంది, పక్క 8 అవుతుంది.
నేను 8 లోపే రావాలి దాదా, అట్లని కాదు, 8 లోపే రండి.
అదే 7:30 8 అవుతా అట్లా.
వినండి, ఇప్పుడు మీకు ఎక్స్క్యూజ్ ఇచ్చిన, ఎందుకంటే ఇప్పుడు మేము మన్నించిన. రేపు ఇట్లా ఎవరు కొలత తక్కువ ఏ టైం దాకా టైం దాకా చేసుకొని పోండి బస్. లేదు మేము మొత్తం కాదంటారు, ఆ రోజు సమాజం వేసేస్తాం బస్, అంతకంటే ఇంకా మించింది ఏం చేయలేము ఇక. మరి కదా ఇప్పుడు చేసిన కొలత పైసలు పంచుకున్నట్టు అవుతుంది ఇట్లా. ఇప్పుడు నారాయణ దాంట్లో కొలత నేను ఇస్తున్నా, నా దాంట్లో కొలత ఇంకోళ్ళు ఇస్తున్నా.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది, వెళ్దామా? వెళ్దాం.
మీరు కూడా అక్క లక్ష్మీ గడ్డ మనో లేకపోతే ఈ టైంకి వచ్చి మీరు పని చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అర్థం చేసుకోండి. ఈడ ఎస్సీ బీసీ ఓసీ పటేలు పట్వారి అనేది ఏం లేదు, అందరూ సమానమే పని మీద.
చేతగాడు.
కానీ మినిమం 7:30, ఓకే, 7:30 పావుదకి 8 గంటలకు చేయండి.
నడిచి వచ్చిన వాళ్ళు 7:30 అవుతుంది.
అది ఆయన ఇంటికాడ ఉన్న తెలుస్తుంది. మరి అందరిది నీకు కాదు, ఊరికే తెలుసు, నీకేం తెలుస్తుంది? ఊరుకు తెలుస్తుంది.
10:30. Okay right.